కరీంనగర్ పంచాయతీ కొద్దిసేపు శాసనసభ వేదిక అయింది మంత్రి పొన్నం ప్రభాకర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మధ్య జరిగింది అది వ్యక్తిగత సౌకర్యాల కల్పనపై అసెంబ్లీలో సాగిన స్వల్పకాలిక చర్చలో మంత్రి సీతక్క మాట్లాడిన వ్యోరస్ నుంచి గంగుల కమలాకర్ మాట్లాడుతూ తెలంగాణకు ఏర్పాటు కాకముందు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు విద్య అందించలేదని చదువు చెప్పలేదని వ్యాఖ్యానించారు దీంతో మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందిస్తూ ఆయన మారుమూల ప్రాంతం నుంచి కరీంనగర్ వచ్చి కాంగ్రెస్ హైందో చదువుకోలేదా ప్రభుత్వ పాఠశాలలు హాస్టల్లో చదివితే ఆ బాధ తెలుస్తుంది ఆయన ప్రభుత్వ పాఠశాలలో చదవలే బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టల్లో చదవలే మీకేం తెలుసు ప్రభుత్వ పాఠశాలలు గురుకులాల గురించి అని అన్నారు దానికి కాంగ్రెస్ స్పందిస్తూ మీరు మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యేలకు ట్రైనింగ్ ఇచ్చినారు అన్నారు పార్లమెంట్ అసెంబ్లీ ప్రొసీడింగ్స్ తెలవాయి అని వ్యాఖ్యానించారు మేము సార్చున్నా సరే అండి కొంచెం పేరున్నది ఐఎమ్ సిగ్నేటరీ కమలాకర్ గారు స్పీకర్ సార్ నిన్న గౌరవ మంత్రివారిలో సీరన్న గారు ఒక గొప్ప మాట చెప్పారు అధ్యక్ష నిజంగా వారు ఒక మాట చెప్పారు భూమి వారి జీవితం అన్నారు చాలా సంతోషం సార్ ఈ రోజు పాలశంకర్ గారు చెప్పిన దాంట్లో పూర్తిగా అయిపోయింది సార్ దయచేసి సీరన్న తీసుకోవాలి అధ్యక్ష కలెక్టర్ నుంచి ఈ వచ్చినాయి పెండింగ్లో ఉన్నాయంటే లేవు అని చెప్పారు అధ్యక్ష లేదు ఉన్నాయి ఈ రోజు తప్పుడు సర్వే నెంబర్ వాడాను లేకుంటే మా భూమి పొరపాటున గవర్నమెంట్ ల్యాండ్ పడ్డదని చెప్పేసి ఆ యొక్క కలెక్టర్ గారికి ఎంఆర్ఓ గారు టీఎం థర్టీ త్రీ మోడల్లా సబ్మిట్ చేశారు అధ్యక్ష టీఎం థర్టీ త్రీ మోడల్లో కలెక్టర్ గారే సాల్వ్ చేయాలి ఈ భూమి యాజ్ పర్ ద ఎంఆర్ఓ రికార్డు ప్రకారము ఆ యొక్క వ్యక్తి చెందిన చెప్తే కానీ వారు చాలా వందల వేలు కూడా కలెక్టర్ గారు టిఎం థర్టీ త్రీ మాడలో సిసిలకు పంపిన అధ్యక్ష నేను సిసిఏలే గారికి మా యొక్క గా ఆ టిఎం థర్టీ త్రీ మాడ్యూల్స్ అనుగుణంగా తొందరగా క్లియర్ ఏం చేయండి లేకపోతే కలెక్టర్కి అధికారం ఇచ్చి వారికి ఆన్లైన్లో వచ్చే విధంగా చేయమని చెప్పి నేను రిక్వెస్ట్ చేసాను అధ్యక్ష నెంబర్ టూ ఓఆర్సీసీ చెప్పిన అధ్యక్ష చాలా ఇంపార్టెంట్ మీరు రాసుకోని కూడా మీరు డైరెక్షన్ ఇవ్వాలి భూమి అనేది వారి వారి జీవితం అన్నప్పుడు నలభై యాభై సంవత్సరాల నుంచి ఆ దున్నుకున్న భూమి నాదో కాదో అని చెప్పి కలెక్టర్ అప్పీల్ చేసుకుంటే కలెక్టర్ గారు ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికెట్ ఓఆర్సీ సర్టిఫికెట్ ఇస్తే అది పట్ట దానికి తిరుగు లేదు అది ఇరవై ఇరవై సంవత్సరం నుంచి ఆ పట్ట హోల్డర్ ను ఇమ్మీడియట్ గా రాజకీయ కక్ష తోటి వ్యక్తిగత కక్ష తోటి బ్లాక్ మెయిల్ ఉద్దేశంతో దాన్ని ప్రెజర్ దాన్ని పిఓబిలో పెట్టించారు అధ్యక్ష అవసరం లేని ఆ పిబబి లెక్క క్లియర్ చేయాలంటే దోజు ఆర్ హావింగ్ ద పిఓబి దోజ్ ఆర్ హావింగ్ ద వారికి పిఓ నుంచి రిలీజ్ చేయమని చెప్పేసి మీరు ప్రతి కలెక్టర్ డైరెక్షన్ అని చెప్పి కోరుతున్నారు ఎందుకంటే కలెక్టర్ కలెక్టర్ ఆడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న కలెక్టర్లే ఓఆర్సీ ఇచ్చారు ఆ ఓఆర్సీన్ మళ్ళీ పిఓ వ్యక్ రిలీజ్ చేయమని చెప్పేసి సిసిఐ కమిషన్ ఇక్కడ ఇమిడియట్ గా వారు డైరెక్షన్ ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటారు అధ్యక్షత గౌరవ మంత్రి గారు